కృపాభరితుడా, నీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. తండ్రి, ఇశ్రాయేలు ప్రజల గురించి, యెరూషలేము పట్టణము గురించి, వాటి క్షేమం గురించి ప్రార్థించమని చెప్పారు. ఈ రోజున నేనును ఈ వాక్యం వింటున్న బిడ్డలందరము కూడా తండ్రి మా శిరస్సు వంచి మీకు నమస్కరిస్తూ యెరూషలేమునకు, ఇశ్రాయేలీయులకు క్షేమాన్ని దయచేయండి, క్షేమమును దయచేయండి. తండ్రి, పాలస్తీనా ప్రజలను కూడా దర్శించండి. ఎవరో ఒక్కరి ఉద్రేకాలు, విభేదాలు, వారిలో ఉన్న కోపతాపాలను బట్టి ఎందరో సామాన్యమైన ప్రజలు చనిపోతున్నారు ప్రభా. కుటుంబాలు నాశనమైపోతున్నాయి, భర్తలు చనిపోతున్నారు, భార్యలు చనిపోతున్నారు, పిల్లలు చనిపోతున్నారు. ఎంతో ఘోష తండ్రి. దయచేసి పాలస్తీనులతో కూడా మాట్లాడండి. ఇరు దేశాల అధికారులతో మాట్లాడి శాంతియుతంగా వారు బ్రతుకుటకు సహాయం చేయండి. శాంతియుతంగా బ్రతకటానికి నాయనా నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా ప్రతి దేశంలో కూడా సమాధానము దయచేయండి, నెమ్మది దయచేయండి ప్రభా. మా భారతదేశాన్ని కూడా దర్శించండి. మా దేశ నాయకులపైన మీ కృప ఉంచండి నాయన. మా దేశంలో మతాలు, కులాలు, జాతులు ఇవి ఎక్కువైపోయాయి. దయచేసి ప్రభా, మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డలు స్వతంత్రత లేకుండా బ్రతుకుతున్నారు స్వామి. ప్రతిరోజు భయంతో బ్రతుకుతూ ఉన్నారు. దయచేసి మీరు కనికరించి ప్రతి వారి ఆలోచనలను మీరు మార్చండి. దేశానికి, దేశ ప్రజలకు కీడు చేసే వారి మనస్సులను మార్చి వారిని మంచిగా జీవించే వారినిగా చేయండి. Amen, amen. April మాసం 22వ తారీఖు 24వ 2024 సంవత్సరం సోమవారం. రెండవ రాజుల గ్రంథము 7వ అధ్యాయము మొట్టమొదటి వచనం. అప్పుడు ఎలీషా రాజుతో ఇట్లనెను, యెహోవా మాట ఆలకించుము. యెహోవా సెలవిచ్చున్నదేమనగా, రేపు ఈ వేళకు షోమ్రోను ద్వారమందు రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండియు, రూపాయి ఒకటింటికి 2 మానికల యవలును అమ్మబడును.
అందుకు ఎవరి చేతి మీద రాజు ఆనుకొని ఉండునో ఆ అధిపతి యెహోవా ఆకాశమందు కిటికీలు తెరచినను ఇలాగు జరుగునా అని దైవజనునికి ప్రత్యుత్తరమియ్యగా, అతడు నీవు కన్నులారా దాన్ని చూచెదవు గాని దానిని తినకుందువని అతనితో చెప్పెను. అయ్యలారా, ఇంకా ప్రవక్త రేపు జరిగే విషయాలు కూడా వివరంగా రాజుగారితో ఆయన ప్రజలతో చెప్పాడు. ఆయన ఏమంటున్నాడంటే, సైన్యములకు అధిపతియగు యెహోవా రేపు ఈ పాటికి, రేపు ఈ వేళకు షోమ్రోను ముఖద్వారమందు రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్న పిండియు, ఆ తరువాత రూపాయికి 2 మానికల యవలును అమ్మబడతాయి అని చెప్పాడు. ఏ రాజు ఏ అధికారి మీద తాను ఆనుకొని ఉంటాడో అధికారి దేవుడు పరలోకంలో కిటికీలు తెరిచి ధాన్యాన్ని కుమ్మరించినా ఇటువంటి కార్యము జరగదు అన్నాడు. ప్రవక్త అది నువ్వు చూస్తావు కానీ దాన్ని నువ్వు తినవని చెప్పాడు. ఇక్కడ గమనించవలసిన విషయం, దేవుడు రేపు జరిగే ఒక అద్భుతాన్ని ప్రవక్త ద్వారా చెప్పాడు. అయితే అక్కడ రాజుతో పాటు వచ్చినటువంటి ఒక అధిపతి దాన్ని నమ్మలేదు. అంటాడు, యెహోవా ఆకాశంలో కిటికీలు తెరిచిన ఆ పని జరగదు అని చెప్పాడు. ప్రవక్త దేవుడు చెప్పిన మాటల్ని చెప్పాడు. అయితే రాజు దగ్గరున్న అధిపతి మాత్రము ప్రవక్త మాటల్ని నమ్మలేదు. అంతేకాదు, రాజు కూడా నమ్మడు. దేవుని బిడ్డలి రోజున దైవ సేవకులు చెప్పేటటువంటి మాటల్ని చాలామంది నమ్మరు. నమ్మాలి. దైవ సేవకులు చెప్పే ప్రతి మాట అక్కడ ప్రవక్త చెప్తాడు, యెహోవా మాట ఆలకించండి. యెహోవా సైన్యములకు అధిపతి అయిన సెలవిచ్చున్నదేమనగా, యెహోవా సెలవిచ్చున్నదేమనగా అని అంటాడు. నేను చెప్తున్నాను అని చెప్పలేదు. ఈరోజు చాలామంది నేను చెప్తున్నాను, నేను మాట్లాడుతున్నాను, నేను అనే మాట వినిపిస్తూ ఉంటుంది. ఒక నిజమైన దైవ సేవకుడు ఎప్పుడు ముందు దేవుణ్ణి ఉంచుకుంటాడు. నిజంగాని సేవకుడు ఎప్పుడు తాను ముందుండి దేవుణ్ణి వెనకల చూపెడుతూ ఉంటాడు. ఇదొక్కటే గుడ్డి గుర్తు. నిజమైన సేవకుడు ఎప్పుడు కూడా దేవుణ్ణి ముందుంచుతాడు. నిజం కాని సేవకుడు ఎప్పుడు కూడా దేవుణ్ణి వెనకల ఉంచుతాడు, తాను ముందుంటాడు. అందుకే భక్తుడైన దావీదు కూడా ఈ రీతిగా సెలవిచ్చాడు. ఆయన చెప్పిన మాట, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని అన్నాడు. యెహోవా అంటే దేవుడు నా కాపరి అన్నాడు. నా కాపరి యెహోవా అని ఉంటే నా అనేది దావీదు ముందుండేవాడు, కాపరి యెహోవా వెనకుండేవాడు. ఆ రీతిగా కాకుండా ఇప్పుడు ఈ కృప కలిగినటువంటి దేవుణ్ణి ముందు పెట్టి ఆయన నాకు కాపరి, నాకు లేమి కలగదని చెప్పాడు. మన జీవితాలలో ఎప్పుడు కూడా దేవుడే ముందుండాలి, దేవుడే ముందుండాలి. కొంతమంది బాగా గమనించాలి, చేసేది చిటికెడంతా, చెప్పుకునేది గుమ్మడికాయ అంతా. ఇవన్నీ కూడా దేవునికి నచ్చవు. చాలా పర్యాలు అంటూ ఉంటారు, నేను కట్టాను ఇది, నేను కట్టకపోతే అసలు ఇది లేనే లేదు అంటారు. ఒక్కోసారి అంటాడు, ఆ గోడలోని ఇటుకను అడగండి, నా గురించి చెప్తాది అంటారు. ఇటుకలేం చెప్తాయి అంటే ప్రతిదీ కూడాను దేవుడే, దేవుడే, దేవుడే. నా జీవితంలో నేనేం కలిగి ఉన్నానో అది దేవుడే. నా జీవితంలో నేను ఏది నా ముందు కనిపిస్తున్నాయో అవన్నీ దేవుడు నాకు ఇచ్చినటువంటివే. ఆ రీతిగా ఆ కృపగల దేవుడు నాకు కాపరి, ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు నాకు కాపరి కాబట్టి నాకు లేమి దూరమై ఆయన కృప నా ముందుండి రోజు రోజు తినటానికి భోజనము, కట్టుకోవటానికి దుస్తులు, ఉండటానికి ఓ చిన్న కుటీరము, ఇవన్నీ కూడా ఆ మంచి దేవుడు నాకు అనుగ్రహిస్తూ వచ్చాడు. మరి లోకస్తులు మీకంటే పెద్ద ఇంట్లో ఉన్నారు అంటే మీరు ఆలోచించాలి, మీరే చెప్తున్నారు వారు లోకస్తులని. ఆ లోకస్తులు ఏ విధంగానైనా సంపాదిస్తారు, మోసాలు చేసి, అన్యాయాలు చేసి, అక్రమాలు చేసి సంపాదిస్తారు. కాబట్టి వారు పెద్ద పెద్ద ఇళ్లలో ఉంటారు. ఉండినా కూడాను చిన్న కుటీరంలో ఉన్న మనకుండే సమాధానం, మనకుండే సంతోషం, మనకుండే నెమ్మది వారికి ఉండదు. కాబట్టి దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా ఆలోచించాలి, భవిష్యత్తులో జరిగే కార్యాలను దేవుడు ముందుగా ప్రవక్తకు తెలియచెప్పాడు.
బాగా వినాలి. రాజుకు అది తెలియలేదు, రాజు పని వారికి అది తెలియలేదు. వారు ఆకాశపు కిటికీలు తెరిచినా అది జరగదని చెప్పారు. దేవుడు ఆకాశపు కిటికీలు తెరవాల్సిన పని లేదు అనుకుంటే ఆయన ఏదైనా చేయగలడు. ఒక్కసారి కొన్ని వేల మంది ప్రజలు బోధ వినటానికి వచ్చారు. 3 రోజులు రాత్రింబగళ్ళు విన్నారు. శిష్యులు అంటున్నారు, అయ్యా వాళ్ళు వెళ్ళనివ్వండి, వాళ్ళు వెళ్ళేటప్పుడు మార్గంలో ఎక్కడైనా స్పృహ తప్పి పడిపోతారు. వాళ్ళు వెళ్తురుండగానే గ్రామంలో ఏదైనా కొనుక్కొచ్చుకొని తిననివ్వండి అని చెప్పాడు. ప్రభు అన్నాడు, వారికి భోజనం మీరే పెట్టండి అని. మా దగ్గర ఏమీ లేదన్నారు. అయితే వాళ్ళు వెతికితే వెతికితే 5 రొట్టెలు 2 చేపలు కలిగిన ఒక బిడ్డ తన దగ్గరున్నది ఇచ్చాడు. ప్రభు ఇప్పుడు దాన్ని పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి ఆయన 12 గంపల్లో నింపి పంచండి అని చెప్పాడు. వారు వరుస క్రమంలో కూర్చోబెట్టి పంచుతూ వచ్చారు. వారు పంచుతున్నారు, వాళ్ళు తింటున్నారు. అయితే ఆ యొక్క గొప్ప అభివృద్ధిని వారు చూడలేకపోయారు. అందరూ తిని తృప్తి పొందిన తరువాత 12 గంపెళ్ళు మిగిలాయని వాక్యము సెలవిస్తుంది. ఆ కృపగల దేవుడు నిజంగానే అభివృద్ధిని చేసేవాడు. ఆయన మాట సెలవిస్తే చాలు, అభివృద్ధి దానంతట అదే జరగడం ప్రారంభిస్తుంది. ఇప్పుడు షోమ్రోనులో సిరియా దండంతా కూడా ఉంది చుట్టూ. ప్రవక్త చెప్పింది, షోమ్రోను ముఖద్వారం దగ్గర రేపు సన్నని పిండి 1 రూపాయికి అమ్మబడుతుంది. ఒక మానిక, 2 మానికలు ఎవలు అమ్మబడతాయి అని చెప్పాడు. కొలతలు కూడా చెప్పాడు, ఎంత ధరకమ్ముతాడో చెప్పాడు, దేవుడి కార్యం చేస్తాడని చెప్పాడు. అయితే ఆ పట్టణపు గుమ్మము దగ్గర ఏముంది, ఎవరున్నారు అంటే, అప్పుడు పట్టణపు గుమ్మమునొద్ద నలుగురు కుష్ఠరోగులుండగా వారు ఒకరినొకరు చూచి, మనము చచ్చిపోవు వరకు ఇచ్చట ఎందుకు కూర్చుండవలెను? పట్టణములోనికి పోదం అనుకుంటిమా? పట్టణమందు క్షామమున్నందున అచ్చట చనిపోదుము, ఇచ్చట బోరక కూర్చున్నను ఇచ్చటనూ చనిపోదుము. పదండి, సిరియన్ల దండుపేటలోనికి పోదాం రండి అనేవారు మనలను బ్రతకనిచ్చినా బ్రతుకుదుము, మనలను చంపినా చత్తుము అని చెప్పుకొని సందే చీకటి యందు సిరియనుల దండుపేటలోనికి పోవలెనని లేచి సిరియనుల దండు వెలుపలి భాగమునొద్దకు రాగా అచ్చట ఎవరునూ కనబడకపోయిరి. ప్రియులారా, గమనించాలి. రేపు ఆ షోమ్రోను ముఖద్వారం దగ్గర రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండి కానీ రూపాయికి 2 మానికల ఎవలు కానీ అమ్మబడాలి. కానీ అక్కడ నలుగురు కుష్ఠరోగులు ఉన్నారు. దేవుని పిల్లలు గమనించాల్సింది, ఈరోజు వెళ్ళి చూస్తే ఆ గుమ్మ ముఖద్వారం దగ్గర కుష్ఠరోగులు ఉన్నారు. ప్రవక్త రేపు చూస్తే అక్కడ సన్నని పిండి ఎవలు అమ్ముతారు అని చెప్పారు. చాలా విచిత్రం. ఇప్పుడు ఆ నలుగురు కుష్ఠరోగులు అంటున్నారు, పట్టణంలోనికి వెళితే వారు అక్కడ కరువుతో ఉన్నారు, మనము చచ్చిపోతాం, ఇక్కడున్నా మనము చనిపోతాం, కాబట్టి సిరియనుల దండుపాలెంలోకి వెళదాం, వారు బ్రతకనిచ్చినా బ్రతుకుదాం, లేదా చంపేసిరా చచ్చిపోదాము అనుకుని వారు సిరియనుల దండుపాలెం వెనక భాగం నుండి వెళితే ఒక్కడు కూడా అక్కడ కనిపించలేదు. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తాది, ఒక్కరును ఎవరునో అచ్చట కనబడకపోయిరి. దేవుని వాక్యము సెలవిస్తాది. ఆమేన్.